అందరికీ నమస్తే అండి, welcome to DeviFoodVlogs. ఈరోజు మీకు మా పల్లెటూరులో అమ్మాయి రెండవసారి పుష్పవతి అయినప్పుడు ఆరో రోజు పెట్టే భోజనాలండి. వీటినే పేరంటాల భోజనం అంటాం. ఈ పేరంటాల భోజనంలో ఏమేమి వేసి పెడతామో, ఎలా పెడతామో, ఎంతమంది పేరంటాల భోజనం పెడతామో మీకు వివరంగా మా పల్లెటూరు ఆచారాల ప్రకారం చెప్తానండి. ముందుగా అయితే పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం ఇలాంటివన్నీ రెడీ చేస్తారండి. అరటిపళ్ళు, ఆకు, ఒక్క కొబ్బరి బొండం పెళ్లి కూతుర్ని ఆశీర్వదించడానికి భోజనాలు పెట్టడానికి అరిటాకులు తెచ్చి పెట్టాడండి మా చిన్నాన్న.
అరిటాకులో భోజనం చేయటం మా పల్లెటూరి స్పెషల్.
చూసారా అండి, ఇంకా పేరెంటాళ్ళలో ఐదుగురు పేరెంటాళ్ళలో ఒక ఆవిడ రాలేదు. ఆవిడ గురించి అండి వెయిటింగ్. కూర్చుని చూస్తున్నాం. ఐదుగురు ఒకేసారి ఇవ్వాలండి అక్షింతలు, అందుకనే చిన్నపిల్లలు వేయకూడదు, పెద్దోళ్ళతోటి ఇస్తాం కాబట్టి ఆవిడ గురించి వెయిట్ చేస్తున్నాం.
ఐదో ఆవిడ మా చిన్నమ్మ కూడా వచ్చేసిందండి.
ఈసారి పెళ్లి కూతుర్ని చేతిలో కొబ్బరి బొండం, ఆకు, ఒక్క, అరటిపళ్ళు పెట్టి
పెళ్లి కూతురు అమ్మమ్మలండి తీసుకుని వచ్చి కూర్చోబెడతారు.
నేల మీద పీటేసి దాని మీద ఒక టవల్ వేసి కూర్చోబెడతారండి. అసలు కుర్చీల్లో అది కూర్చోబెట్టరు. ఈ ఐదుగురు పేరంటాళ్ళు పెళ్లి కూతురుతో సహా కిందే కూర్చుని భోజనం చేయాలి మా ఆచారం ప్రకారం. ఐదుగురు పేరంటాళ్ళని బొట్టు పెట్టి రమ్మని ఐదుగురు ఒకేసారి అక్షింతలు వేసి దీవిస్తారండి పెళ్లి కూతుర్ని. రెండోసారి అయితే ఐదో రోజు చాపెత్తేసి ఆరో రోజు భోజనాలు పెడతామండి. చూసారా, ఐదుగురు ఒకేసారి అక్షింతలు వేసి
పెళ్లి కూతురిని దీవించిన తర్వాత వీళ్ళందరికీ భోజనాలకండి.
నెత్తళ్ళు పాలు పోసి వండారు, కోడిగుడ్లు వేసి.
Chicken curry, mutton curry,
biryani. సింపుల్గా అయినా రకాలైతే ఎక్కువే వండుతారండి, తక్కువ మందికైనా. సాంబారు, వైట్ రైస్. ఈసారి స్వీట్లు అండి, ఆకుల్లో పేరంటాలకి వేయడానికి లడ్డు,
గులాబ్ జాములు, బూర్లండి, బెల్లపట్లు. కంపల్సరిగా రెండోసారి పుష్పవతి అయినప్పుడు బెల్లపట్టు ఆకులో వేయాలి. నీసు తిన్నోళ్ళకండి బంగాళాదుంప కూర, సాంబారు, పెరుగు, ఉల్లి చట్నీ, పునుకు ములక్కాడ ఇగురండి. కొంచెం మంది నీసు తిన్నోళ్ళు ఉన్నారండి, వాళ్ళ గురించి అని మళ్ళీ స్పెషల్గా ఈ మూడు కూరలు వండారు.
చూసారండి, అన్నీ రెడీ అయిపోయాయి కదా. అక్షంతలు వేసి దీవించేసారు. ఈసారి మళ్ళీ కబుర్లు చెప్పుకుంటున్నారండి. ఇంకా భోజనం టైం అవ్వలేదని భోజనం టైం అయ్యే వరకు సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు. అందరూ ఇంట్లో రక్త సంబంధం ఉన్న వాళ్ళేనండి పిలుచుకుంటారు, బయట వాళ్ళు ఎవరిని పిలరు రెండోసారి భోజనాలకి. చూడండి, పెళ్లి కూతురుతో సహా ఆరు ఆకులు వేస్తారు ఆ ఐదుగురు పేరంటాళ్ళకి, ఒక పెళ్లి కూతురికండి. చూసారా, ఇది పెళ్లి కూతురు ఆకండి. ముందు పెళ్లి కూతురుని కూర్చోబెడతారు. ఆ ఆకులో
ఎన్ని రకాల స్వీట్లు వేసినా ఒక్కో రకం స్వీటు ఐదే చప్పున వేయాలండి.
బెల్లమట్లు, లడ్డూలు, బూర్లు, గులాబ్ జాములు, అరటిపళ్ళునండి. మనం ఎన్ని వేసినా ఐదేసి చప్పుడు మాత్రమే వేయాలి. ఈ ఐదుగురు పేరెంటాళ్ళకి ఐదు రకాల స్వీట్లు వడ్డిస్తారండి. అన్నీ స్వీట్లు అయ్యి ఆకుల్లో వడ్డించేసిన తర్వాత ఈసారి పెళ్లి కూతురుతో ఇద్దరు అబ్బాయిలకి ఒక అమ్మాయికి ఈ స్వీట్లు ఇప్పిస్తారండి ముందుగాని. వీళ్ళ దగ్గర ఉన్న స్వీట్లన్నీ మళ్ళీ పేరెంటాళ్ళకి కూడా ఎవరికి ఏది నచ్చితే ఆ స్వీట్ ఇప్పించేస్తారండి. చూసారా కవర్లు ఎందుకు ఇస్తున్నారా అనుకుంటారో. ఆకుల్లో ఐదేసి రకాల స్వీట్లు ఉన్నాయి కదా, ఆ స్వీట్లు మళ్ళీ పెళ్లి కూతురు ఇచ్చే స్వీట్లు ఇవన్నీ తినలేరు కదండి. ఇవన్నీ తింటే వాళ్ళు భోజనం చేయలేరు. అందుకు కాబట్టి వాళ్ళ ఆకులో ఉన్నవన్నీ వాళ్ళ కవర్లలో వేసేసుకుని ఇంటికి పట్టుకెళ్ళిపోతారండి. లో ఉన్నాయి కాకుండా మళ్ళీ పెళ్లి కూతురు ఒకటి ఇస్తుంది. ఇలా అన్నీ ఎక్కువైపోతాయి కదండి, ఇవన్నీ కవర్లో వేసుకుంటాయి, ఇంటికి పట్టుకెళ్ళిపోతారు. చూసారండి మా పల్లెటూరులో ఆచారాలు ఎలా ఉంటాయండి. ఎవరి ఆకులో ఉన్నవి అన్నీ వాళ్ళయే, దాని అర్థం అండి. కవర్ వెనకాల పెట్టేసుకుంది కదండి మా చిన్నమ్మ, చూపించు అంటే చూపించింది. భోజనాలు అయిపోయిన తర్వాత ఈ కవర్లు ఇంటికి తీసుకెళ్ళిపోతారండి. ఈసారి అక్కడ కూర్చుకున్న పేరెంట్ వాళ్ళందరికీ కాదండి, మళ్ళీ మిగతా వాళ్ళు ఉంటాం కదా మేము దగ్గర వాళ్ళమే, వాళ్ళందరికి కూడా ఆ పెళ్లి కూతురు దగ్గర ఉన్న స్వీట్లు ఇస్తారు. నాకు కూడా ఇచ్చారండి ఒక లడ్డూని అట్టుని. ఇలానండి ఎవరో కావాల్సిన స్వీట్ వాళ్ళకి ఇచ్చేస్తుంది. ఆకులు అన్నీ ఇచ్చేసిన తర్వాత దానికి మళ్ళీ ఏం కావాలన్నా మళ్ళీ వేస్తారండి. ఈసారి పెళ్లి కూతురికి పేరెంట్ వాళ్ళు అందరూ చిన్న చిన్న ముక్కలు తినిపించాలండి. వాళ్ళ దగ్గర ఉన్న స్వీట్లు ఏదో ఒకటి వీళ్ళందరూ తినిపించేసిన తర్వాత అప్పుడు వీళ్ళందరూ తినటం స్టార్ట్ చేయాలి. పెళ్లి కూతురికి మొదటిసారి పెట్టేసిన తర్వాతే తినాలండి. వీళ్ళందరూ తింటున్నారు చూసారా, కబుర్లు చెప్పుకుంటానే సింపుల్గా పెట్టుకుంటారండి. రెండోసారి ఇలా ఒకడు ఒకడు వస్తానే ఉన్నారు ఇంకా మా దగ్గర వాళ్ళు అందరూనే. ఒక ఇరవై మందికైనా పెట్టుకుంటారండి. ఐదుగురు పేరెంట్ వాళ్ళు కంపల్సరీగా పెట్టుకోవాలి. మా చిన్నమ్మ మా అమ్మ కింద కూర్చోలేమన్నారు, అందుకనే స్టూలు కుర్చీ వేసి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టారు. చూసారా ఐదుగురు పేరెంట్ వాళ్ళు భోజనం పెళ్లి కూతురుతో సహా ఇలా కిందే కూర్చుని తినాలి. వీళ్ళు తిన్న తర్వాత మిగతా వాళ్ళందరికీ చైర్లోనే పెట్టేస్తారండి. అప్పుడు ఎక్కడ కూర్చున్నా పర్వాలేదు, ఈ పేరెంట్ వాళ్ళు మాత్రమే నేలను కూర్చుని తినాలి పెళ్లి కూతురుతో సమానంగానే. చూసారండి ఇలా జరుగుతుందండి మా విలేజ్లో రెండోసారి పుష్పవతి అయినప్పుడు. పెళ్లి కూతురు పెద్దమ్మ అక్కనండి వీళ్ళు, పెద్ద నాన్న పెద్దమ్మ వీళ్ళిద్దరూనే, అమ్మమ్మ తాతయ్య. మా పల్లెటూరు పద్ధతిలో మీకు చూపించాలని అండి. పల్లెటూరులో ఉన్నవాళ్ళు తెలుసు, టౌన్లో ఉన్నవాళ్ళు తెలియదు కదండి ఈ ఆచారాలు సాంప్రదాయాలని. ఈ వీడియో చూశారు కదండి, మా సాంప్రదాయాలు అవి మీకు నచ్చాయా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.